సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం గోదావరిఖని రెడ్డి కన్వెన్షన్ హాల్లో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల కార్మికుల సదస్సును నిర్వహించారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు వేలుపుల కుమారస్వామి అధ్యక్షతన జరిగే ఈ సదస్సుకు యూనియన్ జాతీయ కోశాధికారి ఎం సాయిబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సరళీకృత ఆర్థిక విధానాలను అమలు చేస్తున్న క్రమంలో మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తుందని ఆరోపించారు. సింగరేణి లాంటి ప్రభుత్వ రంగ సంస్థలకు బొగ్గు బ్లాకులకు కేటాయించకుండా దాని విస్తరణను అడ్డుకుంటుందని మండిపడ్డారు. ఎన్టీపీసీలో డిస్ ఇన్వెస్ట్మెంట్ పేరుతోనే షేర్లను అమ్మివేస్తుందని సూచించారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ నియామకాలు నిలిపివేసి కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ విధానాలను ప్రోత్సహిస్తుందని తెలిపారు. 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి హక్కులను హరిస్తూ కార్మికులను కట్టుబానిసలుగా మార్చే చర్యలకు పూనుకుంటుందని ఆరోపించారు. చట్టాల సవరణ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలను వేతన సవరణ కూడా ప్రశ్నార్థకంగా మారనుందని, కార్మికుల సమ్మె చేసే పరిస్థితి కూడా లేకుండా పోతుందని సూచించారు. ఈ నేపథ్యంలో పారిశ్రామిక ప్రాంతంలోని పర్మనెంట్ కాంట్రాక్టు కార్మికులు మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చాక నయా ఉదారవాద విధానాల్ని దూకుడుగా, క్రూరంగా కొనసాగిస్తుంది. ముఖ్యంగా దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా విధ్వంసం చేస్తుంది. మొత్తం ప్రభుత్వ రంగ ఆస్తుల్ని, జాతీయ వనరులన్నింటినీ కూడా బడా కార్పొరేట్లకి, విదేశీ బహుళజాతి కంపెనీలకి కట్టబెట్టడం చేసే అన్ని నిర్ణయాలను కూడా పార్లమెంట్లో చేస్తుంది. మైన్స్ యాక్ట్ను మార్చింది, కమ్యూనికేషన్ యాక్ట్ను మార్చింది, ఇన్సూరెన్స్ యాక్ట్ను మార్చింది. ఈ అన్ని యాక్ట్ల యొక్క సారాంశం ఏంటంటే ఇప్పటివరకు ప్రభుత్వ రంగంలో లాభాలు కొనసాగిస్తూ అత్యంత వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని బలహీనపరచడం ద్వారా బడా పెట్టుబడిదారుల యొక్క లాభాలు పెంచడం అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశంగా ఉంది. వీటిని ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న కార్మికోద్యమం ప్రతిఘటిస్తుంది. గత 30 ఏళ్లుగా ఈ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా నిరసన పోరాటాలు చేస్తుంటే ఈ పోరాటాలని పక్కదారి పట్టించడానికి, ఈ పోరాటాలని బలహీనపరచడానికి ఇవాళ 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చి ఇవాళ పార్లమెంటులో 2019-20 సంవత్సరంలో ఆమోదించుకుంది. వాటిని నోటిఫై చేసి ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో అమలు జరపడం కోసం కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అఖిల భారత ఫెడరేషన్లన్నీ ఈరోజు మే 20వ తేదీ అఖిల భారత సార్వత్రిక సమ్మె ద్వారా ఈ విధానాన్ని ప్రతిఘటించాలని నిర్ణయం తీసుకున్నాయి. ముఖ్యంగా బొగ్గుగని కోల్ బెల్ట్ ప్రాంతంలో ఎన్టీపీసీ కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ పరిశ్రమలన్నీ కూడా లాభాలతో నడుస్తున్నటువంటి పరిశ్రమలు. ఇప్పటికే ఈ పరిశ్రమల్లో పర్మనెంట్ ఉద్యోగులు తగ్గించి అవుట్ సోర్సింగ్ పేరుతో, కాంట్రాక్టీకరణ పేరుతో కాంట్రాక్ట్ కార్మికులు పెంచి పోషిస్తూ అతి తక్కువ వేతనాలతో దోపిడీ కొనసాగిస్తున్నారు. రాబోయేటువంటి కాలంలో ఈ లేబర్ కోడ్లు అమలైతే మొత్తం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, పర్మనెంట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత దెబ్బతింటది, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క హక్కులు మొత్తం కూడా కాలరాయబడతాయి, మొత్తం బానిసలాగా కార్మిక వర్గం పనిచేయాల్సి వస్తుంది. అందుకనే కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి, ఈ విధానాల్ని ఓడించడమా, ఈ విధానాల్ని ప్రతిఘటించడమా, లేకపోతే గులాంగా మారిపోవటమా. అందుకనే కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి. ఈ చట్టాలు కానీ ఇప్పుడున్నటువంటి ఈ లేబర్ హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ ఎవరి యొక్క పుణ్యానికి రాలేదు, ఎవరు కూడా భిక్ష వేస్తే రాలేదు. గత 100 సంవత్సరాలుగా బ్రిటిష్ సామ్రాజ్యవాదంతో పోరాడారు. తర్వాత స్వాతంత్రానంతరం కార్మికుల యొక్క త్యాగాలతో వచ్చినటువంటి ఈ కార్మిక చట్టాలని ఇవాళ పార్లమెంట్ కానీ మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి మేము మారుస్తామంటే కుదరదు, కబడ్దారని చెబుతున్నాం. రాబోయేటువంటి కాలంలో ఈ కార్మిక కోడులకు వ్యతిరేకంగా బలమైనటువంటి కార్మిక పోరాటం నడుస్తుంది. ఇప్పటికే ఈ పోరాటానికి దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి మద్దతు వస్తున్నాయి.
ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు భూపాల్, నాయకులు తుమ్మల రాజారెడ్డి, మంద నరసింహారావు, బలుగురి మాధవ్, భిక్షపతి, మెండ శ్రీనివాస్, ఎర్రబెల్లి ముత్యంరావు, జి జ్యోతి, అల్లి రాజేందర్, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, నందినారాయణ, కుంట ప్రవీణ్, ఎస్ వెంకన్న, దొమ్మెటి కుమరయ్య, విజయ్ కుమార్ రెడ్డి, వి నాగమణి, ఎన్ శంకర్, గిట్ల లక్ష్మారెడ్డి, వెంకటస్వామి తదితరులతో పాటు ఉద్యోగులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.